మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా శెట్టిబలిజ సంఘీయులందరూ కూడా, ఇరు రాష్ట్రాల శెట్టిబలిజ సంఘీయులందరూ కూడా ఇక్కడ సమావేశం అవటం జరిగింది. దాని ముఖ్య ఉద్దేశం రాబోయే నవంబర్ పదహారో తారీఖున శెట్టిబలిజ వనభోజనాలు మూడు సార్లు మూడు సంవత్సరాలు జరుపుకోవడం జరిగింది. ఇది నాలుగో సంవత్సరం. మరి ఈసారి ఎట్టి పరిస్థితుల్లో రెండు లక్షలు దాటి మరి సమీకరించాలి ఈ మీటింగ్ అని చెప్పి మీ అందరం కూడా ఇక్కడ సమావేశం అవటం జరిగింది. ముఖ్యంగా నాయకులు మాత్రమే ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు రాష్ట్రం నలుమూలల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఈరోజు సుమారు పదిహేను వందల మంది ఈ మీటింగ్ అటెండ్ అవ్వడం జరిగింది. ఎంత వర్షం ఉన్నప్పటికీ అందరూ కూడా చాలా క్రమశిక్షణగా ఉన్నారు. గతంలో డెబ్బై వేలు, తర్వాత లక్ష, తర్వాత లక్ష యాభై వేలు మంది మరి వనభోజనాలు ఈ వేది ఇదే వేదిక మీద ఇదే సైట్లో కూడా పెట్టడం జరిగింది. ప్రశాంతమైన వాతావరణంలో వచ్చి ప్రశాంతమైన వాతావరణంలో వెళ్ళటం. దీని ముఖ్య ఉద్దేశం ఒకటే, మేము కలిసి ఉంటాం, మా కులాన్ని మేము ప్రేమిస్తాం, ఇతర కులాలను గౌరవిస్తాం అనే సూత్రాన్ని పాటించాలి. సంవత్సరానికి ఒకసారైనా సరే సంఘీయులందరూ ఒక చోట సమావేశమై అందరూ ఒకరికొకరు పరిచయం అవుతారు, ఐక్యత పెరుగుతుందనే ముఖ్య ఉద్దేశంతో పార్టీలకు అతీతంగా మరి యొక్క కార్యక్రమం జరుపుకుంటూ వస్తున్నాం. అలాగే ఈసారి కూడా గతంలో కూడా మహిళలు ఎంతమంది వచ్చారో పురుషులు కూడా అంతమంది వచ్చేవారు. ఈసారి మహిళలు కూడా ఎక్కువ వస్తారని అంచనా వేస్తూ ఉన్నాం. మరి ఈసారి మేము ఊహించిన దానికన్నా మేము మ్యాక్సిమం వెయ్యి మంది వస్తారనుకుంటే సుమారు పదిహేను వందల నుంచి రెండు వేల మంది ఇక్కడికి రావటం, మరి అందరూ కూడా ఉత్సాహంతో ఉంటాం. మరి రాబోయే నవంబర్ పదహారున ఖచ్చితంగా ఈ యొక్క శెట్టిబలిజ వన సమారాధన రంగరంగ వైభవంగా జరుగుతుందని, అలాగే ప్రశాంతమైన వాతావరణంలో జరుగుతుందని మరి మేము ఆశిస్తూ ఉన్నాం. దానికి పెద్దలందరూ కూడా పార్టీలు అతీతంగా ఇక్కడకు రావటం జరిగింది. అలాగే ఒక అజెండా లాంటిది కూడా పెద్దలందరూ కూడా ఒక కమిటీ వేసి అజెండా కూడా రూపొందిస్తారని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమం ఏదైతే నవంబర్ పదహారు ఉందో మరి అందరూ కూడా ఇదే నా పిలుపుగా భావించి మరి రెండు లక్షలు దాటి పైబడి ఈ యొక్క శెట్టిబలిజ వన సమారాధన దిగ్గింగా దిగ్విజయ దిగ్విజయంగా నిర్వహించడానికి మీ అందరూ సహకరిస్తారని కోరుకుంటూ, అలాగే ఇక్కడికి వచ్చిన నాయకులందరూ కూడా మరి క్రౌడ్ ఇన్ఫ్లుయెన్స్ క్రౌడ్ పుల్లర్స్గానే భావిస్తూ ఉన్నాం. మరి గతంలో కూడా ఐదు వందల మందితో పెట్టుకునే తొలి మీటింగు ఈసారి పదిహేను వందలకి చేరిందంటే ఖచ్చితంగా రాబోయే నవంబర్ పదహారో తారీఖున జనసంద్రం అవుతుందని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.
కమిషన్ చైర్పర్సన్ గా నియమించారు కాబట్టి ఆవిడ దగ్గరికి మంత్రి గారిని తీసుకుని ఒకసారి వెళదాం. వెళ్ళి ఆ సర్టిఫికేట్ కానీ తెచ్చుకుంటే దాంతో పాటు మనం ఈ కోర్సులో ఈ సర్టిఫికేట్ సాధించుకోవచ్చు అని తెలియజేస్తాం. Thank you very much.
మరి డయాస్ పైన చాలా తక్కువ ప్లేస్ ఉందండి. మీరు ఎవరు కూడా ఇతరులను ఇబ్బంది పెట్టొద్దు అక్కడ, ఎందుకంటే చాలా తక్కువ ప్లేస్ ఉంది ఎదర. మీరు వెళ్ళి బొకేలు ఇచ్చినా సాలువాలు కప్పినా చాలా క్రమశిక్షణతో వెళ్ళండి. చాలా బాగాలేదు అక్కడ, చాలా నేరోగా ఉంది ప్లేసు. దయించి అర్థం చేసుకోండి, కంగారు పడొద్దు అసలు. మరి మీరు బొకేలు ఇచ్చిన తర్వాత డయాస్ ఖాళీ చేస్తే మరి సోదర సోదరి మనులందరూ కూడా మరి సేమ్ కార్యక్రమం నిర్వహిస్తారు. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.